ఏం పేరు బాబాయ్?
రాములు.
ఏం చేస్తుంటావే?
నేను కూలీ నాలి చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తావా? ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాదో ఎకరం అవుతుంది.
ఎకరం ఉంటుందా? పడ్డదా రైతు భరోసా?
పర్లేదయ్యా.
ఎందుకే?
పర్లేదంటే ఆడ లేవు, ఆడ పైకం లేదు ఆయనది.
ఆ. మరి ఈయన కూడా చేసినాడు అప్పులు వచ్చినాయి ఆయన కూడా.
ఇప్పుడు ఇంకా చేస్తాడు ఆయన.
ఇంకా చేస్తాడా?
అవును మరి ఇంకోడు వస్తున్నోడు కూడా ఆడు కూడా అప్పుల కుట్టే బతికే అంతే.
ఆ. మరి ఇట్లా జనాల పరిస్థితి ఏంది? జనాల పరిస్థితి
కొని చేసుకొని కానీ
జనాల పరిస్థితి ఏంది అంటున్నా.
జనాలను లాస్ చేసే పనే అంతే, ఏం లేదు.
అంతేనా?
వాళ్ళ రాజకీయం వరకు వాళ్ళ కడుపు నింపుకునే వరకే వాళ్ళది బరాబరి.
రైతు భరోసా వేసినామంటారు కానీ ఐదు ఎకరాల వరకు నీకెందుకు వాళ్ళే?
వేయలే నాయన, నాకే కాదు రెండు ఎకరాల నూనెకి వేయలేదు.
ఆ. ఆ. ఆ.
అంటే వేయలేదంటే ఏమంటుండంటే మనకు కూడా జర అంత ఆలోచన ఉంది, లేని పరిస్థితులు కాబట్టి వాడు కూడా ఏడికెళ్ళి తెస్తాడు, ఆయన ఏం చేస్తాడు ముందు.
ఉమ్. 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 కాదు వేసినామంటుండగా ఐదు ఎకరాల వరకు వేసి
అయితే ఒక్కొక్క మండలంలో వేసిరయ్యా, ఒక్కొక్క మండలంలో వేయలే, వాస్తవం అది.
ఆ. ఆ. ఒక్కొక్క మండలానికి వేసి ఒక్కొక్క అంటే అట్లా సెలెక్ట్ చేస్తుర్రా?
అట్లా
మరి మీలాంటి రైతుల పరిస్థితి కొంతమందికి ఇచ్చుడు ఎందుకు, కొంతమంది ఇవ్వకూడదు, అదే బాధ అవుతుంది కదా ఇప్పుడు మన ప-
అదే లొల్లి అవుతుంది, అదే బాధ అవుతుంది. అక్కడ వేసటం ఏంది, మరొక వేయకపోవటం ఏంది అని లొల్లి లొల్లి అవుతుంది.
ఆ. ఆ.
ఇప్పుడు వాళ్ళు ఆ ప్రభుత్వం ఉన్నా కానీ సరే వేసిర్రు, అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిర్రు,
ఆ. ఆ. ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలు ఏమన్నా వస్తున్నాయా?
ఏం చేస్తాడు ఆడు?
ఉంచుకొద్దామంటే లేవంటావా?
లేవు.
మరి ఉచిత హామీలు ఇస్తామని వంద రోజుల్లో చెప్పారు కదా, మరి ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
వంద రోజులు కూడా మహిళలకు ఇస్తున్నారు, వాస్తవమే.
ఆ. ఆ.
పన్నెండు వేలో పన్నెండు ఎంతనో ఇస్తున్నారు.
రెండు వేల ఐదు వందలు ఇస్తాను.
అవి రాలే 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 వాళ్ళకు కూడా రాలే.
ఎవరికి ఇలా పింఛన్లు ఏమైనా ఇచ్చిరానే?
పింఛన్లు అయితే బరాబరి వస్తున్నాయ్యా, పెంచలే పెంచలే పెంచుతా అన్నాడు, అది వాస్తవం.
పెంచిరా? పెంచలే. పెంచుతా అన్నాడుగా. ఆ.
అయితే రెండు వేలు ఉన్న వాళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నాడు, రాలే.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఆ.
అది కూడా కరెక్ట్ కాదు.
దానికి ఇబ్బందులు ఉన్నాయి.
ఇబ్బందులు వాళ్ళు ఏం చేస్తారంటే పింఛను వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు.
ఉమ్.
అరే ఆశ చెప్పిండు నాకు ఇయ్యకపోయానేవరా, నాకు రాకపోయా, ఈడేం చేసిండు అని కొందరు తిడుతుళ్ళుండ్రు, కొందరేమో అట్లా
ఉమ్. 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 ఇప్పుడు ఉద్యోగాలు వాళ్ళు వీళ్ళు సమ్మెకి దిగుతున్నట్టుగా మరి ముఖ్యమంత్రికి చేయనీకి వత్తలేదా పాలన, ఏమనుకోవచ్చు?
కొంతవరకు చెప్తారు, సలహాలు ఇస్తుళ్ళు లేరు ఆయన. ఆయనకు వాస్తవం అయితే ఆయనకు సలహాలు ఇస్తాడు బరాబరి ఉన్నోడైతే
ఆ. ఆ. ఆ.
ఆయనకు ఒక రాజకీయం చేస్తాడులే, రాజకీయం చేస్తాడు, రాజకీయం చేస్తాడు.
ఆ. ఉమ్. revanth reddy అభిమాని ఏంది నువ్వు?
ఏ కాదు కాదు, నేను
కదా? కాదు, మొన్న మీడియా ముఖం గట్ల మాట్లాడి నువ్వు విన్నావా? చెప్పులు ఎత్తుకుపోయేటోక చూస్తుర్రు, అప్పులు తీసుకొస్తే నన్ను అని మాట్లాడిండు.
లేదు ఇగో నాయన అప్పులు ఎత్తుకొస్తారు, ఇగో
దొంగ లెక్క చూస్తుర్రు అంటున్నాడు ముఖ్యమంత్రి. గట్లా అనొచ్చు నా ముఖ్యమంత్రి?
అదొకటి అనొద్దు, మోటుగా అనొద్దు. ఆయన కూడా ఆయన కూడా అనొద్దు.
ఆ. ఉమ్.
ఒకవేళ ఆయన మోటుగా మాట్లాడితే కూడా ఆయన ఒక పెద్ద మనిషే.
ఉమ్.
పెద్ద మనిషి నేను నాయాసంటి పొరపాటు చేసినా కానీ అరే గిట్ల కాదురా బాబు గిట్లా అని చెప్పాలి.
ఉమ్. రెండు వేల ఐదు వందలు వచ్చినాయి.
ఏవి లేవు.
ఆ. పింఛన్లు ఏమైనా ఇచ్చిరా కొత్త?
మా మాకు పింఛను కూడా గతి లేదు.
ఆ. సన్న బియ్యం ఇస్తారా అక్క? మర్చిపోయినా.
ఇచ్చిర్రు, రెండు నెలలు సంధిస్తారు.
ఆ. రెండు నెలల సన్న బియ్యం తీసుకుంటున్నావు అంతే, మిగతా ఏం వస్తలేవు.
ఏం అసలు సిలిండర్ ఉంది.
సిలిండర్ గిన ఆ.
అప్పుడు అప్పుడు వచ్చినాయి సిలిండర్లు.
ఐదు వందలు ఐదు
ఆ.
ఇప్పుడు ఎక్కడివి?
ఇప్పుడు ఏం పడతలేవా?
వందలకు అన్నారు.
ఇప్పుడు ఏం పడతలేవు.
ఆ.
మాకైతే గిత్త భూమి ఉంది కానీ మాకే ఒక్క పైసలు కూడా రాలే, లేవు.
సిలిండర్లు అయితే వస్తలేవు. ఫ్రీ బస్ ఎట్లుంది పోనీ మరి?
పిరి బస్ ఉంది, పెట్టిండు మరి.
ఆ. ఆ. ఎక్కుతుర్రా పోతుర్రా?
పోతుంది అంటే మేము ఇంటికి పోతాం
ఆ. అంతే అంటావు.
అంతే మరి.
గ్యారంటీలు అయితే వస్తలేవు మీకు.
వస్తలేవు,
మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అవి ఏమి ఇస్తలేరు కదా.
ఏమి ఇస్తలేరు.
ఈ తులం బంగారాలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తలేరట.
అంటే మొన్న వచ్చి
కానీ
డబ్బులు వచ్చినాయి వచ్చినాయి సారు.
అదే లక్ష రూపాయలు వచ్చినాయి కానీ తులం బంగారం ఇస్తా అన్నారు కదా.
అవును, ఇక తులం బంగారం అంటే
congress ఎమ్మెల్యే ఏమంటుండు నిన్నవా? ఏమన్నాడు నిన్నవా?
నిన్లే.
తులం బంగారం లక్ష రూపాయలు అయింది, కళ్యాణ లక్ష్మి అడగొద్దు అంటుండు. తులం బంగారం అడగొద్దు అంటుండు.
కానీ మొన్ననైతే మంచిర్రు ఇచ్చారు.
అంటే తులం బంగారం వద్దా మరి?
కావాలిగా, ఎవరికైనా కావాలి.
మరి లక్ష రూపాయలు అయింది ఇయ్యలేమంటున్నారుగా.
లక్ష రూపాయలు ఇచ్చారు సార్ మొన్న.
అవునే, లక్ష రూపాయలు ఇచ్చిర్రు కరెక్ట్, కానీ బంగారం అంటున్నా నేను.
అవును, ఇక బంగారం అంటే బంగారం కొనియలేరుగా, డబ్బులు ఇస్తురు.
ఉమ్.
సరే నా అసంటోడు లేనో ఉండోడు లేనోడో చేసుకుంటుండు. పెళ్ళి బిడ్డ బిడ్డ పెళ్ళి చేసిన చేసినాక సరే లక్ష రూపాయలు అయినా ఇచ్చిండుగా, ఇచ్చినోడు అయ్యిండు ఆయన.
ఉమ్. ఉమ్.
వాసన ఆయన కూడా ఇచ్చిండు, ఫస్ట్ ఉన్నోడు కూడా ఇచ్చిండు.
వీళ్ళు ఎంక్వైరీ చేస్తానికి వచ్చినట్టు.
ఉమ్.
మా ఆయనకు వస్తుంది బిడ్డ.
మీ ఆయనకి ఎంత రెండు వేలు ఇస్తారు? నాలుగు వేలు పెంచలే ఇక, అదే రెండు వేలు ఇస్తారు.
పెంచలే బిడ్డ, అదే రెండు వేలు ఇస్తుంది.
ఇబ్బంది అవుతుండొచ్చు.
ఏం చేస్తాం బిడ్డ, పానం మంచిగా లేదు.
ఆ. ఆ.
మొన్న పానం కింద పానం ఇయ్య ఇయ్యలే, ఏవి లేవు, ఏవి లేవు.
ఆ. కొత్త పింఛన్లు ఏమైనా ఇచ్చిర్రా? ఇంట్లో అవ్వకి తాతకి ఇద్దరికి ఇస్తా అన్నారుగా. ఆ. ఏవి లేవు.
అవి రెండు వేలు రెండు వేలు ఇస్తాడు.
ఆ. అవి సరిపోక ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, ఏం చేయాలి?
ఉమ్.
ముసలాయన మందు తాగుతాడు, మందుకే సరిపోతాయి,
ఆ. మందుకే సరిపోతాయా? ఆ.
మందుకే ఉన్నాడు.
ఆ.
ఏం చేయాలి బిడ్డ?
ఏం పని చేస్తావా అవ్వ నువ్వు?
పోయి మొన్నటిదాకా పోయేది అని చేసుకుని మాట వస్తలేదు బిడ్డ నాకు, పానం మంచిగా లేదు, ఉంటలేదు.
ఆ. ఆ. పానం మంచిగా ఉంటలేదు. ఆ.
ముసలాయన ఒక్కడు పోతుండు.
ముసలాయన ఎక్కడో పోతుంది. ఇక వేరే పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఏం లేవు.
ఆ.
అప్పుడన్నా మోడీ పైసలు పడ్డాయి పడ్డాయి అంటే అవి ఖాతా తీసి తీయాలంట.
ఆ.
నా
ఆ.
మోడీ పైసలు లేవు మాకు, రైతు బంధు పైసలు లేవు.
మాకు పడ్డ రైతు బంధు
ఆ.
గడ ఇల్లు కూలిపోయింది, ఇల్లు
లేవు, ఎకరం భూమి ఉంది అని
ఆ.
పోతే ఎవడు ఒక్క రూపాయి ఇయ్యలే.
ఇయ్యలే బిడ్డ.
ఆ.
ఎప్పుడైతే ఇచ్చిండు అప్పుడు వచ్చేది తొమ్మిది వేలు వచ్చేది.
ఆ. రైతు భరోసా, రైతు బంధు పైసలు kcr ఉన్నప్పుడు.
వచ్చేది.
ఇప్పుడు వస్తలేవా?
మాకు రైతు భరోసా అంటే మాకు భూములు లేవు.
ఆ?
రైతు భరోసా ఎక్కడది?
వస్త వస్తలేవు
ఇప్పుడు వస్తలేవు అయితే.
వస్తలే బిడ్డ,
రైతు భరోసా రాలేదు.
ఆ.
రాలే బిడ్డ,
మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు అవన్నీ వస్తున్నాయి
ఏవి లేవు బిడ్డ. మహిళా సంఘం కట్టుకొని వస్తున్నా,
అంతే. గై వచ్చిన ఆసరా అవుతుండే.
ఆసరా అవుతుంది. ఏవి లేవు బిడ్డ,
ఆరు గ్యారెంటీలో మీకు వచ్చేది ఏం లేదు.
ఏం లేదు.
ఆ.
ఎక్కడికి నుంచి ఒక రూపాయి వచ్చేది.
ఏం చెప్తావు మరి ముఖ్యమంత్రికి?
ఇంకేం చెప్తాం, ఆయన దయ.
ఉమ్.
మనం ఏం చెప్తాం, మన సెంటర్లో ఏం చెప్తాం.
ఉమ్. గ్యారెంటీలు అయితే ఇచ్చి వచ్చింది అయితే లేదు, ఇబ్బంది పడుతున్నారు.
ఈ లేదు బిడ్డ, ఇబ్బంది అవుతుంది.
ఆ. ఎవరు గెలిచిర్రు ఇప్పుడు?
ఎవరు గెలిస్తే ఏంది, గెలవకుంటే గెలు.
ఆహా, ఎవరున్నారమ్మా తెలుసా ముఖ్యమంత్రి?
ఆయన ఏందో అంతే, ఆయన పేరే రాదు నాకు.
వచ్చా? పేరు పేరే రాదా ముఖ్యమంత్రి పేరు? ఆ?
రాదయ్యా నాకు.
ముఖ్యమంత్రి పేరు రాదు. రేవంత్ రెడ్డి కదమ్మా?
రేవంత్ రెడ్డి ఏమో, రేవంత్ రెడ్డినేమో నాకు రాదు బిడ్డ.
ఆ? ఆ, పేరు రాదా? ఎట్లా మంచిగా చేస్తుండ మరి పథకాలు ఏమైనా ఇస్తుండ?
ఏముంది, పథకాలు రెండు పథకాలు ఇచ్చిండు, కరెంటు బిల్లు, బస్సు, గంతే.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అవి ఇచ్చింది ఏముంది,
మిగతా ఏం వస్తలేవు.
ఏం లేవు.
పింఛన్లు పెంచిండా పోనీ?
పింఛన్లు కూడా పెంచలే.
పింఛన్లు కూడా పెంచలే. పెరిగితే
అవే అప్పుడు ఇచ్చినయే రెండు వేలు.
అప్పుడు వచ్చినాయి రెండు వేల. మిగతా ఏం వస్తలేవు. సన్న బియ్యం తీసుకుంటున్నా మరి?
ఇక ఈ రెండు నెలల నుంచి ఇస్తుండు.
తింటున్నావా? ఎట్లున్నాయి మరి?
మంచిగా ఉంది.
అంతేనా? ఆ, మిగతా గ్యారెంటీలు ఏం వస్తలేవు.
ఏం వస్తలేవు బిడ్డ,
వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారుగా, అంతే అంటావు.
ఏ ఏ లేదు.
ఆ, పెంచితే మంచిగుండా? పెంచితే మంచిగుండా పింఛన్లు?
పెంచిన లేదు, పెంచకున్నా లేదు.
ఎందుకమ్మా? అవునమ్మా,
ఈయన మాట్లాడిండు కానీ అన్ని డుల్లాకు డుల్లకు డుల్లకైనాయి.
డుల్లకు డుల్లకైనాయా? ఎందుకు డుల్లకు డుల్లకైనాయి?
మరేమో ఏమిటికైనాయో మనకేమరక.
ఆ, పైసలు లేవాటగా గవర్నమెంట్ దగ్గర.
ఈ గవర్నమెంట్ దగ్గర పైసలు ఎట్లున్నాయి, ఇవన్నీ మంది మీద ఎట్లా తీస్తుండా?
ఆ, ఆ. అవునా? నేను చెప్పు ఏమంటారు, చెప్పులు ఎత్తుకుపోయేటాక చూస్తున్నాను అంటుండ్రు ముఖ్యమంత్రి.
చెప్పు ఎత్తుకుపోయేదాకా చూస్తాడు,
దొంగ లెక్క చూస్తురటగా పాప ముఖ్యమంత్రి.
చూస్తాడు అట్నే.
ఆ, ఆ.
ఆయనకేంది తండ్రిగా నాయన ఏం లేదు. గా ఇండ్లు కట్టిస్తున్నా అంటున్నా, ఇండ్లకు ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తున్నాడు.
ప్రభుత్వం ఆ,
అవట పిల్లలు పెట్టాలంట, లేని వాళ్ళకి పిల్లలు పెట్టి అవన్నీ కట్టి ఇస్తారా నాయన?
లేని వాళ్ళు అవన్నీ ఎట్లా చేస్తారు?
అప్పుడు ఇందిరమ్మ గోడలు పెట్టుకో అన్నది, చెత్త పోసుకోమన్నది.
ఆ, ఆ,
ఇప్పుడు ఈయననేమో పిల్లలు పెట్టాలంట, అది పెట్టాలంట. నన్ను మా వాళ్ళకి అవుతుందా?
ఆ. వాళ్ళే కట్టియాలి, కట్టిస్తాను.
కట్టియాలిగా మరి.
ఉమ్. ఏమంటారు ఇందిరమ్మ ఇండ్ల పైన?
అవన్నీ పెడితే కట్టిస్తామంటారు.
ఒక్కసారి ఇయ్యరట్నా?
మూడు సార్లు ఇస్తారట.
మూడు సార్లు కట్టుకుంటూ పోవాలట్నా? మరి కట్టేటప్పుడు అయినా ఇస్తారట్నా?
ఇస్తారట కానీ మనకు సరిపోతాయి నాయన అవి.
అంతేనా?
అవు మరి సరిపోతాయి, సరిపోతాయి కాదు.
సరిపోవా? ఐదు లక్షల్లో కాదంటావు ఇల్లు. ఆ, మరి ప్రభుత్వం ఎందుకు అట్లా ఆలోచిస్తలేదు?
వాళ్ళకే లోకాన్ని తెలవాలి ఎట్టునో ఏం కథను.
లోకానికి తెలియాలి.
అంతే.
ఆ, మీ కోడళ్ళకి రెండు వేల ఐదు వందలు అట్లా ఇట్లా ఏమొస్తున్నా బిడ్డలకు?
ఏం లేవు నాన్న, ఏం లేవు అని చెప్తున్నాగా.
ఆ, మరి ఎన్నికల ముందు చాలా చెప్పారు కదా, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీ.
ఏ లేదు,
ఏ గ్యారెంటీ లేవంటావా?
ఏ లేదు.
అంతే. మీకు పింఛన్లు కూడా పెంచుడు లేదు. ఆ, ఎట్లుంది మరి మా సంవత్సరంన్నర అవుతుంది ఇంకా పాలన?
సంవత్సరం అవుతుంది, ఎక్కువనే అవుతుంది ఆయన వెళ్ళి.
ఆ, ఎక్కువనే అవుతుంది. లెక్క పెట్టుకుంటారా అంతేనా? ఎందుకు మంచిగా అనిపిస్తలేదా మరి?
ఏం మంచిగా ఈ డా పేదోళ్ళకి ఏమైనా చేస్తే ఏమన్నా గా ఆయన ఇచ్చిండు గప్పుడు వచ్చి గా రోళ్ళు పోసిండు, గవి లేని వాళ్ళకు పైసలు ఇచ్చిండు, ఆ రైతు బంధు గవి ఇచ్చిండు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు డొప్పడు ఉంటే రైతు బంధు రాదా, ఏది రాదా?
ఆ. అయితే మరి ప-
మరి ఇప్పుడు గ్యాస్ ఉండే, గ్యాస్కు ఐదు ఐదు వందలు నాలుగు వందలు అలా పడితే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అని గ్యాస్ కూడా పాస్ ఏడయ్యా వేసేది అంటాడు అట్నే వేస్తున్నా ఆయన
ఆ, ఆ. అగో వేస్తురట, మీరు పడతలేవు అంటుండు ముఖ్యమంత్రి అంటుండు, మేము ఐదు వందల సిలిండర్ ఇస్తా అంటుండు. ఆ? పింఛన్లు నా నె- నెలకు రెండు వేలు టెన్షన్కి ఇస్తురట.
ఇస్తారు ఏడయ్యా ఆయనకి అంతే, ఆయన చేసే పనులు ఏవి లేవు.
ఆ, ఆ, ఆ. అంతే అంటావు. మరి ఇబ్బంది పడుతుర్రా? పింఛన్లు పెంచాలంటావా? ఏం చెప్తావు తల్లి?
ఇక ఇబ్బంది ఏం పడుతున్నాం కానీ పెంచుతా అన్నాడు, పెంచలే కానీ ఆయన
ఆ, మరి ప్రభుత్వం దగ్గర కూడా పైసలు లేవంటుండు కదా సారు.
ఇక మళ్ళీ లేకుంటే ఊరుకోని మరి ఏం చేసిస్తాం.
ఆ, మరి ఇట్లనే ఇబ్బంది పడాల్సిందేనా?